హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Srinu and welcome to Srinu T V. ప్రస్తుతానికి నేను ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడదలుచుకున్నాను. ఏమనంటే మహాకుంభమేళలో ఆహ్, ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, ఈ బాబా వచ్చేసి అంటే ముళ్ళ కంచెలపై ఆహ్, తను వచ్చేసి పడుకోవడము, పడుకున్న తర్వాత చేతిలో ఒక చిన్న డమరుకం పట్టుకొని దాన్ని ఇట్లా ఊపుతా ఉండడము, ఇదంతా మీరు చూసే ఉంటారు. అంటే ఇది మహాకుంభమేళలో జరిగేటువంటి సిచ్యువేషన్ అండ్ నార్త్ ఇండియాకి సంబంధించింది కాబట్టి అక్కడైతే బాగా వైరల్ అవుతుంది ఇది. మన దగ్గర అంటే మేబీ చాలామంది అయితే చూసుంటారు. <clears throat> అయితే ఇది చూసిన తర్వాత నేను అక్కడ సంబంధించిన విషయము మ్యాక్సిమం అక్కడ వాళ్ళకి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అందరికీ ఐడియా ఉండి అండ్ దాని మీద ఎలా మాట్లాడాలి ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. అండ్ మన దగ్గర అంటే పూర్తిగా అంటే క్లియర్ కట్గా అంత డెప్త్గా దాని గురించి ఆలోచించలేదు కాబట్టి జస్ట్ దాని గురించి వివరిద్దామనే ఉద్దేశంతో వీడియో చేశాను. ఏమనంటే కొన్ని రోజుల క్రితం <clears throat> ఈ బాబా వచ్చేసి అంటే ముళ్ళ కంచెలపై పడుకోవడము అండ్ డమరుకం మోగిస్తూ తను ఏం చేస్తాడంటే ఎవరైనా ఒక ఐదు రూపాయలు, పది రూపాయలు, వన్ రూపీ, టూ రూపీస్ అట్లా వేస్తే దాన్ని తీసుకొని ఏదో జీవనం సాగిస్తూ ఉంటాడు. అయితే అప్పుడు ఏం జరిగిందనంటే కొన్ని నేను కొన్ని న్యూస్ ఛానల్లో అండ్ మీడియా ఛానల్లో కూడా చూశాను. ఏమనంటే అరే ఈ బాబా వచ్చేసి ముళ్ళ కంచెలపై సమ్మట్ల పడుకున్నట్టు ఏదో యాక్టింగ్ చేస్తున్నాడు, సమ్ ఇంకేదో చేస్తున్నాడు అండ్ చేస్తూ జనాల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు అని చెప్పేసి చూశాను. అయితే ఇది ఎందుకు ఇలా బయటకు వచ్చిందంటే, అండ్ ఇక్కడ ఇంకొక వీడియో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ కనిపించే ఈ అమ్మాయి ఉంది కదా, తను వచ్చేసి ఏమనంటే ఈ బాబా ఈ బాబా వచ్చేసి ముళ్ళ కంచెలపై పడుకుంటున్నాడు అండ్ అందరి దగ్గర పైసలు కలెక్ట్ చేస్తున్నాడు అండ్ మహాకుంభమేళలో ఇది పెద్ద అపవిత్రం చేస్తున్నాడు అండ్ ఈయన వల్ల సమ్ ఇంకేదో ఇంకేదో జరుగుతుందని చెప్పేసి ఒక రకంగా ఏందనంటే మనం ఫేమ్ అవ్వడానికి, ఎగ్జాంపుల్ నేను ఫేమ్ అవ్వడానికి నాకు ఏదైనా టాపిక్ దొరికింది, దాని మీద మాట్లాడాలి, సమ్ దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేయాలని చెప్పేసి నేను ట్రై చేస్తాను. సరే ఓకే. అండ్ ఇంకొక పర్సన్ ఉంటాడు, ఏమనంటే దాంట్లో ఏమైనా లొసుగులు ఉన్నాయా, ఇంకేదైనా ఉందా, దాని గురించి ఎట్లా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి ఇంకొక పర్సన్ చేస్తాడు. కానీ లోకంలో అందరూ ఒకేలాగా ఉండరు. కొంతమంది ఏం చేస్తారంటే ఎదురుగా ఏ టాపిక్ కనబడ్డా కానీ, సమ్ ఏదైనా టాపిక్ కనబడదు అది, కానీ దాంట్లో నేను ఎట్లా దిగాలి, దాంట్లో నేను ఎట్లా హైలైట్ అవ్వాలి, దాంట్లో నన్ను నేను నిరూపించుకోవడానికి ఏం చేయాలి, వాడిని తొక్కాలి, నేను ఫేమ్ అవ్వాలి, ఏం చేయాలని చెప్పేసి వెతుకుతారు. ఆ కోవలో చెందిందే ఈ మేడం అన్నమాట. తను వచ్చేసి నార్త్ ఇండియాకి సంబంధించిన అమ్మాయి. అండ్ ఏం చేసింది ఈ విషయంలో తప్పు ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటే, ఆయన వచ్చేసి ఆయన వయసు మనకు కనబడతా ఉంటుంది. ఎంత కాదనుకున్నా ఒక సెవెంటీ ఎయిటీ ఒక డెబ్బై నుండి ఎనభై సంవత్సరాల మధ్యలో ఉంటుంది. అండ్ మనిషిని చూసినా కూడా మన మనకు అర్థమవుతుంది తను పని చేయడానికి కూడా చేత కాదు, పాపం ముసలి ఆయన, అంటే చాలా ఏజ్ అయిపోయి ఏ పని చేయలేని కొంచెం ఇబ్బందిగా ఉండే అతని బాడీని ఒకసారి మనం చూసుకోవచ్చు. అయితే ఆ టైంలో ఏంటంటే పాపం ఏదో పని చేయడం చేతగాక, సరే ఆయనకు తెలిసిన ఏదో చిన్న ట్రిక్కో, లేదంటే ముళ్ళ కంచెలపై పడుకోవడం అంటే అంత ఆషామాషి విషయం కూడా కాదు. ఎక్కడో ఒక చోట ముళ్ళు గుచ్చుకుంటూనే ఉంటుంది, వీపు గుచ్చుకుంటుంది, తల గుచ్చుకుంటుంది, సమ్ ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే దానివల్ల అంటే దాని మీద పడుకోనో ఇంకేదో చేసుకొని ఏదో ఒక రూపాయి ఎవరో ఒకళ్ళు నాలాంటోడు నీలాంటోడు బయటోడు ఎవడో ఒక రూపాయి రెండు రూపాయలు ఐదు రూపాయలు వేస్తే దాన్ని తీసుకొని ఆహ్, సరే రోజుకొక నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు వస్తాయనుకోండి. వాటిని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ, తన వైఫ్ ఉంటుంది, పిల్లలుంటారు. వాళ్ళ జీవనోపాధి ఏదో నార్మల్‌గా గడిపేస్తా ఉన్నాడు. అయితే ఈ మేడం వచ్చేసి అక్కడ ఏం చేసిందంటే,
नहीं बनेगा। दो रोटी यहाँ पे झूठ की कमा रहे हो, वहाँ बैठ के जल की रोटी खा लोगे। दुनिया का पैसा जा रहा है, हमारी कमाई जा रही है, आप लोगों का कुछ नहीं जा रहा। आप लोग पाटा दिखा के ड्रामा कर रहे हो। आप लोग ना इनका बैग खोल के देखो, पाँच पाँच सौ की नोट निकले। आप गरीब हो आप।
ఈయన పడుకోనున్నాడు. సమ్ ఏదో ఆయన కష్టాలేదో ఆయన పడతంటే ఈమె వచ్చింది. ఈవిడొచ్చేసి అంటది కదా! ఆహ్, "ఏం చేస్తున్నావు నువ్వు? మహాకుంభమేళ మొత్తాన్ని నువ్వు అపవిత్రం చేస్తున్నావు. నువ్వేం బాబావి? అసలు నువ్వు బాబావైతే పైసలెందుకు తీసుకోవాలి? పైసలు తీసుకోవడం అసలు తప్పు కదా!" అండ్ దాని తర్వాత ఇంకొక రెండు, మూడు మాటలు అంటది. ఇంకేమనంటే ఆహ్, "సరే నీ దగ్గర అన్ని కాయిన్స్ ఉన్నాయి కదా! నీకు అవసరం లేదులే. ఆ కాయిన్స్ అన్నీ నివ్వు. నేను వాటిని కాయిన్స్ ఉంచుకొని నీకు నోట్లిస్తా. నువ్వు అట్లెట్లా చేస్తున్నావు?" అది ఇది అని చెప్పేసి అంటే ఈయన్ని ఆపడానికి, ఈయన మీద కాంట్రోవర్సీ ఏదో ఒకటి చేసి, అంటే ఈయన్ని బ్యాడ్ చేయాలి. ఈయన్ని బ్యాడ్ చేస్తేనే ఆమె హైలైట్ అవుతది కదా! ఆ కోణం ఒకటి వెతుక్కున్నదామె. వెతుక్కొని అసలు వీర లెవెల్‌లో ఇక అసలు ఏం లేదు. దేశంలో జరుగుతున్నటువంటి తొంభై శాతం స్కామ్‌లన్నిటిని దగ్గరుండి మరీ బయటపెట్టి అన్నిటికి నేనే ఉన్నాను. అన్నిటిని నేనే చూసుకుంటున్నానన్నట్టు ఆ రేంజ్‌లో ఫైర్ అయిందన్నమాట. ఇది ఎందుకో మరి వాస్తవంగా తను ఒక విషయం మీద అంత డెప్త్‌గా మాట్లాడాలి. అండ్ దాన్ని నేను క్వెషన్ చేయాలి. దాన్ని ఎటుబడ్డా నేను ఆపాలి అనుకునేటోళ్ళుంటే వంద శాతం తప్పు వంద శాతం ఎక్కడ జరుగుతుంది? ఎవడైతే దేశాన్ని దోచుకుంటున్నాడో, ఎవడైతే ఒక వర్గాన్ని లేదంటే ఒక ప్రాంతాన్ని దోచుకుంటున్నాడో అలాంటి వాటి మీద రియాక్ట్ అయ్యి వాస్తవానికి దాని మీద ఉన్నటువంటి నిజాన్ని నిగ్గు తేల్చగలిగితే అప్పుడు మీరు హైలైట్ అవ్వాలి. అది వాస్తవం. కానీ ఇలాంటి అసలు చేతగాని అంటే ఆయన పరిస్థితి ఎట్లుందో ఏంటో అందరికి తెలుస్తూనే ఉంది. కానీ అలా చేయడం వల్ల చివరికి ఏం జరిగిందనంటే, పాపం అంతమంది ముందు ఆయన ఏదో దొంగలాగా లేకపోతే ఇంకేదో అని చెప్పేసి బ్లేమ్ అయ్యాడు ఒకటి. అండ్ రెండోది ఏమనంటే ఆహ్, ఆల్‌మోస్టు ఆవిడ చేసినటువంటి రచ్చకి ఇక దుకాణం సర్దేశాడాయన. ఆ రోజు నుండి ఏం చేశాడంటే ఇక పూర్తిగా అక్కడి నుండి క్లోజ్ చేసేసుకొని, అరే! ఈవిడ ఇట్లా చేస్తుంది. ఈవిడ్ని చూసి ఇంకొక నలుగురు కూడా ఇంతే చేస్తారు కదా! అని చెప్పేసి అంతా సర్దేసి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా చేయడం అనేది తప్పు కాదు. కానీ ఎవరిని ప్రశ్నించాలి? వాడి పరిస్థితి ఏంది? ఆయన ఎట్లుందని చెప్పేసి తెలిసి దాని మీద క్వెషన్ చేస్తే చాలా మంచిది. అండ్ ఇవాళ ఈవిడ చేసినటువంటి ఈ పని వల్ల సరే ఈవిడ హైలైట్ అవ్వచ్చు. ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక ఐదు వేలు, పది వేలు, ఇరవై వేలు ఫాలోవర్స్ పెరుగుండొచ్చు. అండ్ చూసిన అందరూ కూడా వీరనారి పెద్ద ఈమెను మించిన ఏమో లేదని చెప్పేసి సరే నిన్ను అనుకోవచ్చు. కానీ ఇవాళ నువ్వు చేసినటువంటి పని వల్ల ఒక ఫ్యామిలీకి కనీసం రెండు పూటలు తినేటువంటి ఆ తిండిని దూరం చేశావు. అంతే కదా! అరవై, డెబ్బై, ఎనభై సంవత్సరాలనంటే ఆ ఏజ్‌లో ఏ పని చేస్తుంటాడాయన? బయటికెళ్ళి ఏమైనా సుతారు పని చేస్తాడా? లేదంటే ఏదైనా ఒళ్ళొంచి ఏమైనా ఒక వెయ్యి, రెండు వేలు సంపాదించగలడా? ఏం చేయలేడు. ఆయనకు తెలిసిందల్లా కొంచెం ఇది ఏదో చేసుకుంటున్నాడు. సాయంత్రానికి ఏదో దొరికిందల్లా తీసుకుంటున్నాడు. ఆహ్, అప్పటికి ఆయన అంటున్నాడు గూడా. ఆయన హిందీలో అంటున్నాడు ఏమనంటే, "అమ్మా ప్లీజ్ అమ్మా మీకు దండం పెడతానమ్మా, వదిలేసేయండమ్మా నన్ను. ఏదో నేను బతికేదే దీని మీదమ్మా. వచ్చే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలుంటే నా ఇంట్లో నా పిల్లలున్నారు. వాటితోనే ఏదైనా తినడానికి వాటి కోసం తీసుకెళ్ళాలి పిల్లలకి నేను తీసుకెళ్ళాలని" చెప్పేసి ప్రాధేయపడుతున్నాడు. రెండు చేతులు మొక్కి గూడా బతిమాలుతున్నాడు. అయినా కనికరం లేని ఈ మేడం గారు ఆహ్, ఫైనల్లీ ఆయన ఇక్కడి నుండి వెళ్ళిపోయేంత వరకు చేయడం జరిగింది. చూసారు కదా! దేశంలో చాలా జరుగుతున్నవి. మనం దేని మీద రియాక్ట్ అవ్వాలి, దేని మీద మనం ప్రశ్నిస్తే అది పాజిటివ్ వైపు వెళ్తుందో అని చెప్పేసి అది మనకు తెలియాలి. అంతే తప్ప మనం ఫేమ్ అవ్వడం కోసం సామాన్యుడిని, చేతగానోడిని ఆహ్, లేదంటే ఆహ్, అలాంటి ముసలివాడిని ఇబ్బంది పెడితే ఏమొస్తుందో అయితే నాకు తెలీదు. అండ్ మన దగ్గర కూడా చాలామంది లేడీస్ ఉన్నారు. మన దగ్గర ఉన్నటువంటి లేడీస్‌లో అంటే నాకు తెలిసి ఇంత అంటే నెగెటివ్‌గా అంటే అలా బిహేవ్ చేసిన వాళ్ళైతే లేరు. అండ్ మన దగ్గర ఉండొచ్చు. అంటే నేను ఒక పర్సన్ గురించి చెప్పుకుంటున్నాను ఇదే విషయంలో. ఆహ్, వాస్తవానికి తులసి చంద్ అని చెప్పేసి ఒక మేడం గారైతే ఉంటారు. ఆహ్, మేబీ మన తెలుగు రాష్ట్రాల్లో. ఆవిడ గారు ఏ విషయం మీద మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటే అందులో వంద శాతం నిజమేంటి? అండ్ లేదంటే దాంట్లో లోతులేంటి? దాని మీద కరెక్ట్‌గా ఇలా మాట్లాడగలిగితే ఓకేనా? అండ్ సమాజం పట్ల దీన్ని ఆలోచన ఎట్లుంటుంది? అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. ఆవిడ ఆలోచిస్తారు. అండ్ తను వేసేటువంటి ప ప్రతి స్టెప్ కూడా సాధ్యమైనంత వరకు భవిష్యత్ తరాల గురించి కూడా ఆలోచన ఉంటుంది. అంత అంత నీట్‌గా అండ్ అంత విశ్లేషణాత్మకంగా మాట్లాడేటువంటి ఆహ్, లేడీస్ చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని ఇన్‌స్పైర్‌గా తీసుకొని మరీ చిల్లర చిల్లర టాపిక్‌ల మీద మాట్లాడేసి అండ్ అలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి మీరు ట్రై చేయకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అండ్ సాధ్యమైతే పాపం ఆ బాబా ఎవరైతే ఉన్నారో, ఆ ముళ్ళ కంచెల మీద పడుకునేటువంటి ఆ బాబా ఎవరైతే ఉన్నారో ఆహ్, వీలైతే ఆయన ఫ్యామిలీకి మంచి జరగాలి. అండ్ సమ్ ఏదో ఒక రకంగా అక్కడి ప్రభుత్వం గాని, అక్కడ ఉన్నటువంటి జనాలు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన ఈ వీడియో గాని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధ్యమైతే కొన్ని రోజుల తర్వాత మహాకుంభమేళకి వెళ్ళాలనుకుంటున్నాము. మేబీ హ్మ్, తొందరలో టికెట్స్ బుక్ అయితే మాత్రం అక్కడికెళ్తాను. అండ్ అక్కడకు సంబంధించినటువంటి వీడియోస్ మీకు పెట్టడానికి అయితే ట్రై చేస్తా ఉంటాను. ఓకేనా? Thank you. Bye.